Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు వాగ్దానాన్ని ఆసక్తితో స్వీకరిస్తున్నారు కదూ. అయితే మీకు ఒక చిన్న మాట, అవకాశం ఉంటే ఏడుగురికి చేయండి, లేదంటే ఖచ్చితంగా ఒక ముగ్గురికి షేర్ చేయండి. ఆ ముగ్గురిని దేవుని ఆత్మతో మీరు బలపరిచిన వారు అవుతారు. ఆ ఆశీర్వాదం మీ అకౌంట్లో పడుద్ది, ఆ దీవెన మీ కుటుంబానికి వచ్చుద్ది. ఓకేనా? మరి ఈరోజు దైవవాక్యపు దేవుని యొక్క వాగ్దానాన్ని మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం ధ్యానించుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పైవ వాక్యం. ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను అని వ్రాయబడి ఉంది. అంటే ఒక మనుష్యుడు, యెరూషలేము అనగా దేవుని పట్టణము, యెరికో అనగా పాప సంబంధమైనటువంటిది. పైనున్నవాడు కిందికి దిగి వెళ్ళడం దీని అర్థం. ఎప్పుడైతే క్రిందికి వెళుతున్నాడో దొంగల చేతికి చిక్కాడట. దొంగల చేతికి చిక్కినప్పుడు దొంగలు అతన్ని బాగా చితక కొట్టి అతని దేహమును గాయపరిచి అతని సొత్తును లాక్కొని కొరప్రాణముతో ఉండగా అతను ప్రక్కన పడవేసి వెళ్ళిపోయారు. అంటే చనిపోతాడులే అని అనుకున్నారు. కానీ అదే సమయంలో అటు ఒక మంచి సమరయుడు వస్తూ ఉన్నాడు. ఆ సమరయుడు అతనిని చూసి జాలిపడి అతనికి నూనెతోనూ ద్రాక్షరసముతోనూ అతని గాయములు కట్టి అతన్ని బలపరిచి పూటకోళ్ల వాని యొద్దకు చేర్చినట్లుగా లేఖనాలు బోధిస్తూ ఉన్నాయి. ప్రియుల దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు ఇందులో నుంచి నీకిచ్చే గొప్ప మర్మం ఏమిటనంటే, దేవునితో ఉన్న నీవు కొన్నిసార్లు దిగజారుడు ఆలోచనలలోనికి వెళ్ళి నీవు అపవాది చేత పట్టబడి నీ సొమ్మును కోల్పోయావు, నీ ఆరోగ్యం కోల్పోయావు, నీ యొక్క బలమును కోల్పోయావు, పరువును కోల్పోయావు. కారణం, ఈ దుష్టుడైనటువంటి దొంగ నిన్ను కష్టపెట్టాడు. కానీ నా ప్రభు అంటున్నాడు, ఆయన మంచి సమరయుడిగా నీ దగ్గరకు వస్తున్నాడు ఈరోజు. ఆమేన్. నువ్వు ఎక్కడెక్కడైతే దెబ్బతినిపోయావో, ఎక్కడైతే నష్టపోయావో, ఎక్కడైతే గాయాల పాలై ఉన్నావో, నా ప్రభు ఈరోజు మంచి సమరయుడిగా నీ దగ్గరకు వచ్చి ఆయన నిన్ను బాగు చేసి, ఆయన నిన్ను గాయములను కట్టి నీ పోషణకు లోటు లేకుండా, వింటున్నావా, పూట కోళ్ల వాని ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్ ఆహారం, మంచి ఆహారం, ఏ పూటకు ఆ పూట మంచి ఆహారము అంటే మంచి ఆశీర్వాదం, మంచి బలం అన్నమాట దాని అర్థం. అవన్నీ ఆయన ఇచ్చాడు ఆ రోజు, ఈరోజు మీకు కూడా ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నష్టపోయిన నీ జీవితంలో కపట సహోదరుల మధ్య, మాయ చేసే మనుషుల మధ్య, మనుషులను నమ్మి నీవు తెలియని స్థితిలో దేవునిలో కాకుండా లోకమనే పాపంలోనికి దిగజారి వెళ్ళినప్పుడు యెరికో పట్టణానికి వెళ్ళినట్లుగా నువ్వు దొంగల చేతిలో చిక్కిపోయావు బిడ్డ.
కానీ నా దేవుడు నిన్ను ఈరోజు పట్టుకున్నాడు. ఆయన నీ గాయములు కడతాడు, మళ్ళా ఆయన నిన్ను మళ్ళా బాగు చేస్తాడు. ప్రపంచం చూసి నిన్ను ఆశ్చర్యపోయేంత గొప్పగా ఆయన నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. మరి కన్నులు మూస్తారా? మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఇప్పటి వరకు శ్రేష్టమైన నీ మాటలు విని నీ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ కుటుంబాలను దీవించిన ఆయన, ఈ కుటుంబాలను ఆశీర్వదించిన ఆయన ప్రభా, వీళ్ళు కూడా నాయన కపటోపాయపు దొంగలు, నాయన మోసం చేసే దొంగలు, ప్రభా నష్టపరిచే దొంగలు, చాలామంది మంచి మాటలు చెప్పి తీయని మాటలు చెప్పి వీళ్ళ సొమ్ము తీసుకున్నారు, వీళ్ళు బంగారం తీసుకున్నారు, వీళ్ళతో షూరిటీ సంతకాలు పెట్టించుకున్నారు, ఎన్నో రకాలుగా మోసం చేశారు ప్రభా. బిడ్డలు గాయాల పాలైపోయి ఉన్నారు నాయనా. నీ బిడ్డలను మీరు కట్టండి ప్రభా. గుక్క తిప్పుకోలేని ఇబ్బందుల్లో ఉన్నారు ప్రభా. ఈరోజే బిడ్డలకు విడుదల దయచేయండి. యేసు నామమున విడుదల దయచేయండి. మహిమలో సాక్షులుగా ఉంచుతానని కృపనిచ్చావు ప్రభా. అవును, కొట్టబడినటువంటి ఆ బిడ్డను ప్రభా నువ్వు పట్టుకొని బాగు చేసినట్లుగానే ఈ బిడ్డలను కూడా మీరు బాగు చేయబోతున్నందుకు వందనాలు. ఈ కుటుంబాలను నెమ్మదినివ్వబోతున్నందుకు వందనాలు. మహిమలో దీవించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. షాలోమ్. దొంగల చేత కొట్టబడిన వాడిని ప్రభువు కాపాడినట్లుగానే దుష్టుని చేత కొట్టబడుతున్న మిమ్ములను నా ప్రభు కాపాడుతానని వాగ్దానం ఇచ్చాడు. నమ్మితే మీరు దేవుని మహిమను చూస్తారు. Praise the Lord.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో జూన్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో జూన్ పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూన్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో జూన్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూన్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. పెద్ద డోర్నాలలో జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
రేపల్లెలో జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్ బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
ఆ పాపకి కడుపులో నీటి బుడగలు ఉన్నాయి, కొవ్వురాయి ఉన్నదని డాక్టర్లు చెప్పారు. రెండు వేల ఇరవై రెండులో మూడో నెల గర్భం వచ్చి పోయింది. అయ్యో బిడ్డకి ఎలా జరుగుతుంది తండ్రి, నేను అప్పటికే వస్తున్నాను, ఇక్కడ మొదలుపెట్టిన కాడి నుంచి వస్తున్నాను. ఆ బిడ్డని రామ్మ మరి అయ్యగారు ప్రార్థన చేస్తే నీ గర్భఫలం వస్తుందని తీసుకొచ్చాను. మరి అయ్యగారు ప్రార్థన చేసి గర్భ పండిచ్చారు, అంజూరు పండిచ్చారు. మరి అదే నెలకి ఆ బిడ్డ అలా నెల తప్పింది. ఇప్పుడు బాబు మూడో నెల పండంటి బిడ్డనిచ్చాడు దేవుడు. మరి దేవుడికి వందనాలు. అలాగే మరి నేను మొదట నెల నేను ఇక్కడికి వచ్చిన వెంటనే టీవీ ప్రోగ్రాం స్పాన్సర్ చేశాను. ఇక్కడికి రావడానికి నాకు ఛార్జీకి డబ్బులు మూడు వందలు అయిపోతాయి తొన్ని నుంచి రావాలంటే. అయ్యో తండ్రి నా దగ్గర అంత డబ్బు లేదు, నెల నేను మూడు వందలు ఎక్కడ ఖర్చు పెట్టుకోగలను, ఏమి ఏదేమైనా సరే నీ ప్రోగ్రాంకి నేను ఇవ్వాలి, అందరూ సువార్త ఇవ్వాలి వినాలనేసి టీవీ ప్రోగ్రాంకి అంజూరు పండుగ నేను కానుకిచ్చాను. అక్కడి నుంచి ధనం ఇంకెలా వస్తుందో నాకే తెలియదండి. ఎంత ధనం ఖర్చు పెడుతున్నానో ఈ సంవత్సరం లెక్కలేనంత ధనం ఖర్చు పెడుతున్నానండి. మరి దేవుడికి వందనాలు.
దేవుడు ఇచ్చేస్తాడంతే. నువ్వు పొందుతున్న అభిషేకాన్ని బట్టి నీ దీవెనలు అట్లా కుమ్మరించబడతాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరికి నీటి బుడగలు తొలగించింది? మీ కుమార్తెకా? వీరి కుమార్తెకు డాక్టర్లు చెప్పిన మాట ఏంటంటే గర్భసంచిలో నీటి బుడగలు ఉన్నాయి కనుక ప్రెగ్నెన్సీ రాదని వాళ్ళు చెప్పారు. కొవ్వురాయ కొవ్వురాయి ఉందంట, నీటి బుడగలు కూడా ఉన్నాయంట. ఇక పిల్లలు పుట్టరని చెప్పారు డాక్టర్లు. అయితే సహోదరి ఇక్కడికి వచ్చి అంజూర పండుని తీసుకువెళ్ళి తన కూతురికి ఇచ్చింది. దేవాతి దేవుడు ఈవేళ ఆ కుమార్తెను దీవించి బిడ్డలను కలగజేయబోతున్నాడు. సంతోషంగా చప్పట్లు కొడదాం.